వారెవరు, నీతో సమమెవరు? పలు వేదాలలో మత గ్రంథాలలో పాపమీ సోకని పరిశుద్ధుడేడి, పాప పరిహారార్థం సిలువ మరణముంది తిరిగి లేచినట్టి దైవ నరుడెవ్వరు? నీలా జాలి గల ప్రేమ గల దేవుడేడి, నీవేగా విమోచకుడవు. నీతో సమమెవరు, నీలా ప్రేమించేదెవరు, నీలా క్షమించేదెవరు యేసయ్యా? నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు, నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు, నీతో సమమెవరు? నేను వెతుకాకున్నా నాకు దొరికితివి, నే ప్రేమించుకున్న నన్ను ప్రేమించితివి. నీకు గాయాలు చేసి తరచూ రేపితిని, నన్నెంతో సహించి క్షమించితివి. లోక సౌఖ్యాలన్నీ ఒక చోట కుమ్మరించిన నీవేగా చాలిన దేవుడవు. నీతో సమమెవరు, నీలా ప్రేమించేదెవరు, నీలా క్షమించేదెవరు యేసయ్యా? నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు, నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు, నీతో సమమెవరు? హల్లెలూయా.
హల్లెలూయా. అందరికీ ప్రైజ్ లాడండి. దేవుని యొక్క మహాకృప కనికరములను బట్టి, ఆయన నడిపిస్తున్న రీతిని బట్టి దేవుని నామానికి స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. సమస్తము ఎల్లప్పుడూ దేవునికి మహిమకరముగా జీవించినట్లుగా మనల్ని, మన కుటుంబాల్ని, మన పిల్లల్ని, పిల్లల తరాల్ని దేవుని కంచ కాపుదల, దేవుని యొక్క దూతల సహాయము నిత్యము మనకుండి నడిపించునుగాక. ఆమేన్. హల్లెలూయా.
చిన్న ప్రార్థనతో ఆరంభించుకుందాము. మహోన్నతుడ, మహాకృప కనికరం కలిగిన దేవా, సర్వోన్నతుడవయ్యా, సర్వశక్తిమంతుడు నా తండ్రి, గడిచిన కాలం ఎంతగానో మీ రెక్కల చాటున భద్రపరిచిన రీతిని బట్టి అవునయ్యా, మీరు కాపాడకుంటే నా తండ్రి ఒక్క నిమిషము కూడానైనా మేము కాపాడబడలేమయ్యా. కేవలము మీ ఉచితమైన కృపయే మమ్మల్ని కాపాడుతుంది, మమ్మల్ని అనుక్షణము నడిపిస్తుంది. ఇందుని బట్టి మీకే స్తోత్రం చెల్లిస్తున్నాను. సమయంలో మాతో మాట్లాడవలసిందిగా కోరుకుంటూ ఎల్లప్పుడూ మీకు విధేయత కలిగి మీకు విశ్వాసములో మీ యందు బలము కలిగినైనా మీ వైపు చూస్తూ ముందుకు వెళ్ళే కృపను అనుగ్రహించమని సమస్తాన్ని మీ మీ హస్తాలకు అప్పగిస్తూ యేసన్న శక్తిగల నామములో అడిగి వేడుకొని పొందినాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా. నిజమైన క్రైస్తవుల యొక్క ఉపవాసము. మొదటి సమూయేలు ఏడో అధ్యాయము ఆరో వచనం. మొదటి సమూయేలు ఏడు ఆరు.
మొదటి సమూయేలు
ఏడో అధ్యాయము ఆరో వచనం.
వారు మిస్పాలో కూడుకొని నీళ్లు చేది యెహోవా సన్నిధిని కుమ్మరించి ఆ దినము ఉపవాసముండి యెహోవా దృష్టికి మేము పాపాత్ములమని ఒప్పుకొనిరి. మిస్పాలో సమూయేలు ఇశ్రాయేలీయులకు న్యాయము తీర్చుచూ వచ్చెను.
ఉపవాసముండి వారు దేవుని దృష్టికి మేము పాపాత్ములమని ఒప్పుకున్నారండి. నిజమైన క్రైస్తవులు దేవుని సన్నిధిలో ఉపవాసం ఉన్నప్పుడు మాత్రమే అని కాదండి, ఆ ఉపవాస ప్రార్థనలో తప్పకుండా దేవుని సన్నిధిలో మన తప్పులు మన పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టేవారిగా మనం ఉండునట్లుగా మనల్ని సిద్ధపరచుకోవాలండి. న్యాయాధిపతులు ఇరవై ఇరవై ఆరో వచనము. న్యాయాధిపతులు ఇరవై అధ్యాయము ఇరవై ఆరో వచనము.
జ
ఇరవై ఇరవై ఆరు. వీరందరూ కత్తి దూయువారు. అప్పుడు ఇశ్రాయేలీయులందరూ జనులందరూ పోయి బేతేలును ప్రవేశించి ఏడ్చుచు సాయంకాలము వరకు అక్కడ యెహోవా సన్నిధిని కూర్చుండుచు ఉపవాసముండి దహన బలులను సమాధాన బలులను యెహోవా సన్నిధిని అర్పించిరి.
ఇశ్రాయేలీలందరూ జనులు అందరూ కూడా ప్రవేశించి ఏడ్చుచు సాయంకాలం వరకు అక్కడ దేవుని సన్నిధిలో కూర్చుని ఉపవాసం ఉండి అర్పణలు అర్పించారండి. అంటే దేవుని సన్నిధిలో శ్రద్ధగా మనము కూర్చుని మన ఉపవాసము దేవునితో సహవాసంగా ఉండాలండి. అంతేకాదు, అర్పణలు కూడా వారు అర్పించిన వారిగా మనం చూస్తున్నాం. మనం కూడా మన ఉపవాసంలో దేవునికి తగిన అర్పణలు మనం అర్పిస్తూ ఆయనతో మాట్లాడుతూ మన పాపములు ఒప్పుకొని దేవుని యందు నమ్మికతోటి యథార్థతతోటి ఉపవాస దినము గడపాలండి. యోవేలు ఒకటి పదమూడు. యోవేలు ఒకటి పదమూడు.
యాజకులారా, గోనెపట్ట కట్టుకుని అంగలార్చుడి. బలిపీఠమునొద్ద పరిచర్య చేయువారులారా, రోదన చేయుడి. నా దేవుని పరిచారకులారా, గోనెపట్ట వేసుకొని రాత్రి అంతయు గడుపుడి. నైవేద్యమును పానార్పణమును మీ దేవుని మందిరమునకు రాకుండా నిలిచిపోయెను.
ఎప్పుడైతే దేవునికి ఇవ్వవలసిన ఘనత, దేవునికి చెందవలసినది లేకుండా ఆగిపోతుందో అది దాని ముందు నుండే ఆ భక్తులు చేసిన తప్పిదములని చెప్పవచ్చు. కాబట్టి దేవుని దగ్గర, దేవుని సన్నిధిలో ఏమీ లేనప్పుడు మనకి ఇంకేమైనా కావాలంటే వస్తుందా అండి? కాబట్టి తగ్గించుకొని అంటే అంగలార్చేవారిగా, రోదన ధ్వని చేసేవారిగా, రాత్రంతా కూడా వారు దేవునితో గడిపేవారిగా ఉన్నారు. ఇంకా పద్నాలుగు వచనం కూడా చూస్తే,
ఉపవాస దినము ప్రతిష్ఠించుడి, వ్రత దినము ఏర్పరచుడి. యెహోవాను బతిమాలు కొనుటకై పెద్దలను దేశములోని జనులందరినీ మీ దేవుడైన యెహోవా మందిరములో సమకూర్చుడి.
దాని కొరకు ఒక దినాన్ని ఏర్పాటు చేసి పెద్దలందరినీ కూడా పిలిచి దేవునితో ఉపవాసంలో గడపమని ఇక్కడ ఇవ్వబడుతుందండి. అంటే అన్నీ కోల్పోయిన స్థితిలో తిరిగి బాగుపరచబడాలి అంటే ఉపవాసము ద్వారా దేవుని ఘనపరచవచ్చండి. ఉపవాసంలో దేవునితో సహవాసం కలిగి మన స్థితిని మార్చుకోవచ్చు. యోవేలు రెండు పన్నెండు.
ఇప్పుడైనను మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనస్పూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి, ఇదే యెహోవా వాక్కు.
కాబట్టి ఇప్పుడైనను దేవునికి దూరమై ఉన్నామా? ఇంకా దేవునికి ఇష్టంగా బ్రతకలేకపోతున్నామా? సంఘానికి వెళ్ళలేకపోతున్నామా? ప్రార్థనలో ఉండలేకపోతున్నామా? ఇప్పుడైనా పర్లేదు, నా యొద్దకు రండి అని దేవుడు పిలుస్తున్నాడండి. ఎంతో సమయం లేదు, ఇంకా చాలా తక్కువ సమయం ఉన్నది. ఏం చేయాలా అని భయపడిపోతున్న వారికి దేవుడు మాట్లాడుతున్న మాటలు, ఇప్పుడైనా నా యొద్దకు రండి. యోనా మూడు ఐదు వచనం, ఐదు ఆరు
యోనా
మూడు ఐదు ఆరు వచనాలు.
నీనెవె పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి గనులేమి అల్పులేమి అందరూ గోనెపట్ట కట్టుకునిరి. ఆ సంగతి నీనెవె రాజునకు వినబడి వినబడినప్పుడు అతడును అతని సింహాసనము మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనెపట్ట కట్టుకుని బూడిదలో కూర్చుండెను.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
రాజు సైతము కూర్చుంటున్నాడండి. అక్కడున్న దేశంలో ఉన్న విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరు కూడా అల్పులేమి ఘనులేమి అందరూ కూడా గోనె పట్ట కట్టుకొని ఉపవాస దినము పాటిస్తున్నారండి. అయితే ఆ రాజు కూడా తనకున్న సింహాసనం నుండి, తన ఖరీదైన వస్త్రాల నుండి తగ్గించుకొని దిగి నారబట్టలు లేదంటే గోనె పట్టను కట్టుకొని బూడిదను రాసుకుని కూర్చున్నాడండి.
తొమ్మిదవ వచనము, దీనిలోనే తొమ్మిది.
మనుషులందరూ తమ దుర్మార్గములను విడిచి తాము చేయు బలాత్కారమును మానివేయవలెను. మనుషులేమి పశువులేమి సమస్తమును గోనెపట్ట కట్టుకొనవలెను. జనులు మనస్పూర్వకముగా దేవుణ్ణి వేడుకొనవలెను అని దూతలు నీనెవె పట్టణములో చాటింప ప్రకటన చేసిరి.
అందరూ కూడా వాళ్ళ తప్పులు ఒప్పుకొని మన పూర్తిగా మనపూర్వకంగా దేవుని వైపు తిరిగి వేడుకోవాలి అని అక్కడ చెప్పబడుతుందండి. మనం కూడా మన ఉపవాస దినంలో సంపూర్ణంగా మన తప్పిదములు, మన పాపములు దేవుని సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టేవారిగా ఉండాలి. జెకర్యా ఏడో అధ్యాయము ఐదో వచనము.
జఫన్యనా?
జెకర్యా జెకర్యా ఏడు ఐదు. హగ్గయి తర్వాత ఉంటుంది.
ఏడు ఐదు కదా.
ఐదు.
దేశపు జనులందరికీ యాజకులను నీవి నీవి మాట తెలియజేయవలెను. ఈ జరిగిన సంవత్సరములు ఏటేటా ఐదవ నెలన ఏడవ నెలను మీరు ఉపవాసముండి దుఃఖ దుఃఖము సలుపుచూ వచ్చినప్పుడు నా యందు భక్తి కలిగియే ఉపవాసముంటిరా.
ఇక్కడ ఎవరో ఒకరు చెప్పారని ఉపవాసం, ఎవరో చెప్పిన మాటల్ని బట్టి మనము ఉండకూడదు. కానీ మనం చేస్తున్న క్రియలు కూడా మార్చుకుంటూ ఉపవాసం ఉండాలి. అబద్ధాలు, చెడ్డ మాటలు, తప్పుడు ప్రవర్తన, చెడ్డ తలంపులు కలిగి ఇవన్నీ కలిగి ఉండి ఉపవాసం ఉన్నంత మాత్రాన ఏమీ కాదు. మనల్ని మనం మనసు మార్చుకొని మనపూర్వకంగా దేవుని వైపు తిరిగి ఉపవాసం ఉంటున్నప్పుడు మాత్రమే దేవుడు మనల్ని నడిపిస్తాడు. యెషయా యాభై ఎనిమిది తొమ్మిది తొమ్మిది పది చదువు.
అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా ఆయన నేనున్నాననెను. ఇతరులను బాధించుటయు వ్రేలు పెట్టి చూపి తిరస్కరించుటయు చెడ్డదానిని బట్టి మాటలాడుటయు నీవు మాని ఆశించిన దానిని ఆకలిగొనిన వానికిచ్చి శ్రమపడిన వానిని తృప్తిపరిచిన ఎడల చీకటిలో నీ వెలుగు ప్రకాశించును, అంధకారము నీకు మధ్యాహ్నము వలె నుండును.
కాబట్టి ఇతరుల్ని వేలు పెట్టి చూపించేవారిగా ఉండకూడదు. మొదట మనల్ని మనం చూసుకోవాలండి. అన్ని విషయాల్లో మనం కూడా ఏమీ పర్ఫెక్ట్ ఏం కాదు, ఎవ్వరూ లేరు లోకంలో, ఏ ఒక్కరు కూడా పాపి లేకుండా పాపం లేకుండా లేరు. లోకమంతా పాపముతో నింపబడి ఉంది. మన ప్రభువు ఆ పాప భారం మోసాడండి. అన్ని తరాల యొక్క పాపాలు మోసాడు ఆయన. ఆయన సిలువలో జయం పొందుకున్నాడు. ఆ పాప భారం మనల్ని ఏమి చేయకూడదు అంటే, దాని ప్రతిఫలం మన పైన పడకూడదంటే మనం ఒప్పుకోవాలి, యథార్థంగా విడిచిపెట్టాలి. అయితే ఇతరులను వేలు పెట్టి చూపించేవారిగా, ఇతరులను మనము వేరే దృష్టితోటి మనం చూసేవారిగా ఉండకుండా శ్రమ పడిన వారిని తృప్తిపరిచేవారిగా మనం ఉండేటట్లు చూసుకోవాలండి. బాగా శ్రమలో ఉన్నప్పుడు వారికి ఏం కావాలో అది మనం ఇవ్వగలగడమే వారి యొక్క ఆనందానికి నిదర్శనం. కనుక దేవుడు మనకిచ్చిన దానిలో నుండి మనము లేని వారికి ఇవ్వడము ఎంతో సంతోషకరమండి. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ, మహాకృప కనికరం కలిగిన దేవా, సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడు అయ్యా, జీవాధిపతి నా తండ్రి, నునైనా మేము యథార్థముగా ప్రార్థించుటకు ప్రార్థనలో ఏదో నా ప్రభా మేము మీకు అప్పగించుకొని నిజ క్రైస్తవుని వలె ప్రార్థించే భాగ్యము దయచేయండి అయ్యా. ఎల్లప్పుడూనైనా తగ్గించుకొని పాపాలు ఒప్పుకుంటూ మీ సన్నిధిలో గడిపే భాగ్యం దయచేయండి. ఏ ఒక్కరు కూడా నా తండ్రి ఆలస్యము లేకుండా ఎవరైనా మీ సన్నిధి ఎంత గొప్పదని ఎరుగునట్లుగా ఒకసారి నా ప్రభా మీ సన్నిధి దయచేసి నడిపించమని, దినంనైనా కూడి ఉన్న ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించమని, సమస్తాన్ని మీ హస్తాలకు మీ అధికారానికి అప్పగిస్తూ యేసున శక్తి గల నామములో అడిగి వేడుకొని పొందినాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా.